తన తండ్రి మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ చేసిన అభివృద్ధిని చూసి మరొక్కసారి అవకాశం ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి దామచర్ల జనార్దన్ కుమార్తె అనీషా లక్ష్మి ఇంటింటికి ప్రచారం నిర్వహిస్తూ విజ్ఞప్తి చేశారు. తెలుగుదేశం పార్టీ సూపర్ 6 పథకాల గురించి వివరిస్తూ కరపత్రాలను పంచిపెట్టారు. దామచర్ల జనార్దన్ కుమార్తెతో పాటు దామచర్ల జనార్దన్ అక్క గుత్తా మాధవీలత కూడా ప్రచారంలో పాల్గొన్నారు. తమ తాత నిస్వార్థ ప్రజానాయకుడు దామచర్ల ఆంజనేయులు చూపిన బాటలోనే తన సోదరుడు కూడా పయనిస్తూ అహర్నిశలు ప్రజా సంక్షేమం కోసం పాటుపడుతున్నారని గుత్తా మాధవీలత అన్నారు. 37వ డివిజన్ పార్టీ అధ్యక్షుడు మేడికొండ మోహన్ రావు, హరిబాబు, తెలుగు మహిళా ప్రతినిధులు నిడమానూరి పావని, మండవ లావణ్య మరియు పెద్ద సంఖ్యలో మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కార్యక్రమానికి విచ్చేసిన దామచర్ల కుమార్తె సోదరీమణులకు పూల జల్లులతో ఘన స్వాగతం పలికారు.
బయట పడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే, అప్పుల నుంచి, పన్నుల నుంచి, గతుకుల గతుకుల దారుల నుంచి బయటపడాలంటే, కల్తీ నుంచి, కుట్రల నుంచి, కబ్జా కోరుల కోరల నుంచి బయటపడాలంటే, జరుగుతున్న గూండాగిరి నుంచి, పెరుగుతున్న సరుకుల ధర నుంచి, బిగుసుకున్న నరకపు చెర నుంచి, ప్రలోభాల ఎర నుంచి బయటపడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే, బయటపడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. రాజధాని లేదు, రాష్ట్రాభివృద్ధి లేదు, బ్రతుకు తెరువు లేదు, నేతకు నీతి అసలు లేదు, యువతకు ఉద్యోగం లేదు, ప్రజలకు ప్రశాంతతే లేదు, మాటకు స్వేచ్ఛ ఇచ్చట లేదు, మనిషికి రక్షణంటూ లేదు. గంజాయి గుప్పు గుప్పున పొగలు చిమ్ముతుంటే, మద్యం ఏరుల్లాగా పొంగి పారుతుంటే, మత్తులోన యువత మొత్తం మునిగి తేలుతుంటే, మృత్యుభేరి ప్రతి ఊరిలో మారు మోగుతుంటే, బయట పడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే, బయట పడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
రత్నాలెన్నున్నా బతుకున రాళ్లే మిగిలాయి, పథకాలెన్నున్నా సొమ్మును పన్నులే మింగాయి, భూములు మనకున్నా అవి మరు భూములు అయ్యాయి, వనరులు మనకున్నా చివరికి వలసలు పెరిగాయి. పేదవాడు ఇంకా ఇంకా పేదోడవుతుంటే, అధికారం అండున్నోడు పైకి ఎక్కుతుంటే, తెలివితేటలున్నవాడు అణగదొక్కబడితే, బయట పడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే, బయట పడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చిచ్చులు రగిలాయి, ఎన్నో హత్యలు జరిగాయి, పుస్తెలు తెగినాయి, ఇంట్లో పస్తులు పెరిగాయి, ప్రతి ఇంట దరిద్రమే కొలువు తీరుతుంటే, ప్రతి కంట రక్తమే కన్నీరవుతుంటే, ప్రతి చేయి సాయం కోసం ఎదురు చూస్తూ ఉంటే, బయట పడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే, బయట పడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
గెలవాల్సిందే, నిలవాల్సిందే, గెలవాల్సిందే,
నిలవాల్సిందే.
ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగాపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా, కంటి నిండా నీళ్లతో గొంతు తడుపుకోకుమా, ఇంటి చలగ చేతిలో ఇంకుతున్న తేజమా, ఆత్మగౌరవం కోసం ఎదురు తిరిగి సాగుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం, పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా. ఓ
మీ దగ్గరకు వచ్చాడు 19లో, తల మీద చేయి పెట్టి నిమిరాడు లేదా,
నదిలో ఇసుక ఇంకా ఏం మిగిలుంది
బుగ్గలు సవరించాడు, ముద్దులు పెట్టాడు, పెట్టాడా లేదా?
కదులు
మా తమ్ముడు అంటున్నప్పుడు గొంతులు కోశాడు, గుద్దులే గుద్దులు.
కదులుమా, కలలు గన్న రాష్ట్రం కై నడువుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం, పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా. ఏ పాడి పంట పోయే, పరిశ్రమలు పోయే, కొలువులన్నీ పోయే, అరే ఉన్న ఆశ పోయే, అప్పు తప్ప ఏముంది చేసిన గొప్ప, చెప్పమంటూ అడుగుదాము రారండప్ప. నేరగాళ్ల నుండి ఈ బేరగాళ్ల నుండి రాష్ట్ర భవిత కాపాడగ కదిలి కలిసి రండి. నారా లోకేష్ అన్న గొంతుకలైలండి. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం. దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం. తెలుగుదేశ సైనికులై కదం తొక్కుదాం, మళ్ళీ మన చంద్రన్న పాలన తెద్దాం. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగా పడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా.
నవ్యాంధ్రగడ్డ ప్రజలారా, తెలుగుదేశం పార్టీ అభిమానులారా, పేదల గడపల్లో రోదనలు తరిమేందుకు, నవ్యాంధ్ర ప్రజల బ్రతుకులు మళ్లీ మార్చేందుకు అదిగో వస్తున్నాడు మన చంద్రన్న. పదండి, చంద్రన్న ఆశయాలకు అండగా ఉందాం.
ఆంధ్రుల నమ్మకం పేదల సమ్మతం, అదిగో చంద్రన్న ఆగమనం. ప్రగతి ప్రభంజనం జగతి నీరాజనం, అదిగో వస్తుంది తెలుగుదేశం. జయ హో జయ హో జయ హో చంద్రన్న.
రా రేపటి తరాల భవిత మమ్ము పాలించగా మళ్ళీ, రా చీకటి బ్రతుకుల వెలుగా నువ్వే కావాలి మళ్ళీ. రా ఆంధ్రుల కీర్తి ప్రదాత మమ్ము నడిపించగా మళ్ళీ, రా నవ్యాంధ్రుల తలరాత నువ్వే మార్చాలి మళ్ళీ. రాష్ట్రానికి మీ నాయకత్వం ఎంతో ఎంతో అవసరం. రానీయం ఇక ఏ అపజయం, చంద్రన్న మీదే విజయం. జనం గుండెల్లో మీ స్థానం ఎవడు చెరపలేడట సత్యం. జయ అంటుంది ప్రతి వర్గం, చంద్రన్న ఇక మీదే విజయం. ఆంధ్రుల నమ్మకం,
చంద్రన్న,
పేదల సమ్మతం,
చంద్రన్న,
ప్రగతి ప్రభంజనం,
చంద్రన్న,
జగతి నీరాజనం.
చంద్రన్న.
రాజకీయాల్లో ఉండే మనం అందరం ఆలోచించాల్సింది, ఎప్పుడో ఒకసారి చనిపోవడం ఖాయం. మనం చనిపోయిన తర్వాత కూడా ప్రజలు మనల్ని గుర్తుపెట్టుకోవాలంటే మనం ఏమి చేసామనేది ముఖ్యం. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మూడు రాజధానులు ప్రపంచంలో ఎక్కడా సక్సెస్ కాలేదు, ఎక్కడా జరగలేదు. మూడు రాజధానుల వల్ల అభివృద్ధి జరగదు, అభివృద్ధి చేస్తే అవుతుంది.
తెలుగు ప్రజల ఆరాధ్యపు శిఖరమ, తెలుగు జాతి గర్వించే యుద్ధమ, తెలుగు గడ్డ పులకించే ధైర్యమ, తెలుసుకుంది నీ విలువ సమాజం. తెలుగు ప్రజల ఆరాధ్యపు శిఖరమ, తెలుగు జాతి గర్వించే యుద్ధమ, తెలుగు గడ్డ పులకించే ధైర్యమ, తెలుసుకుంది నీ విలువ సమాజం. విలువ సమాజం, విలువ సమాజం. నవ్యాంధ్ర అభివృద్ధి చెందాలన్నా, ప్రగతి పథంలో ఉండాలన్నా మీ నాయకత్వమే రాష్ట్రానికి కావాలి చంద్రన్న. రాష్ట్రంలో పరిశ్రమలు రావాలన్నా, ఉద్యోగము ఉపాధి దొరకాలన్నా
మీ అనుభవపు పాలనే రాష్ట్రానికి అవసరమన్నా.
శ్రమజీవి బ్రతుకు బాగుపడాలని నిత్యం శ్రమించే నాయకుడా, నీలాంటి నేత నొదులుకోము ఇక మా పాలకుడా. పేదల కోసమే జన్మించావని తెలుసుకున్నాము నాయకుడా, ప్రతి వర్గమిక నీకు అండగా నిలుస్తుంది పాలకుడా. ఆంధ్రుల నమ్మకం
చంద్రన్న,
పేదల సమ్మతం ప్రగతి ప్రభంజనం.
నువ్వేనయ్య చంద్రన్న.
జగ
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
పార్టీకే అంకితమై పనిచేసే మీరు.
నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ మేము 37 డివిజన్లో ఇక్కడ క్యాంపెయినింగ్ చేస్తున్నాం గాంధీనగర్లో. చాలా బాగుంది రెస్పాన్స్ అయితే కూడా, అంతా బాగా ఆదరిస్తూ ఉన్నారు అంతాను. అంటే ప్రజలకు కూడా అర్థమవుతుంది జనార్దన్ ఉన్న టైంలో ఒంగోలు ఎలా ఉండేది, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒంగోలు ఎలా ఉందని ప్రతి ఒక్కరు చూస్తూ ఉన్నారు. డ్రైనేజ్ సిస్టమ్ అవనివ్వండి, వాటర్ అవనివ్వండి, రోడ్లు అవనివ్వండి, ప్రతి దాని గురించి కూడా వెళ్తుంటే చెప్తూ ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. ఇదివరకు జనార్దన్ ఉన్నప్పుడు అంతా క్లీన్నెస్ కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, క్లీన్ చేయడం కానీ, వాటర్ కానీ కరెక్ట్గా టైంకి వచ్చేదమ్మా, ఇప్పుడు ఏమీ లేదు. చాలామంది ప్రాబ్లం ఏంటంటే పెన్షన్లు పోవటాలు, రేషన్ కార్డులు తీసేయడాలు, ఈ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువ అయిపోయినాయి. అంతా కూడా అప్పుడు ఆదరణ చాలా బాగుంది. తప్పకుండా జనార్దన్ గారు ఘన విజయం సాధిస్తారని కోరుకుంటున్నాం మేము. ఆ జనాలు అంటే అంతా స్వచ్ఛందంగా, మేము ఎవరు కూడా ఎక్కడికి ఏదో పేమెంట్ ఇష్యూ కానీ ఎవరిని ఏదో తోలడం కానీ ఏం జరగలే, అందరూ స్వచ్ఛందంగా వచ్చారు. ఆ జనాన్ని చూస్తేనే అర్థమవుతుంది అందరికీ కూడాను. జనార్దన్ గారు, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఇద్దరు కూడా ఎమ్మెల్యేగా ఎంపీగా తప్పకుండా ఘన విజయం సాధిస్తారని మేము ఆశిస్తున్నాం. కొత్తపట్నం మండలం నుండి, ఒంగోలు మండలం నుండి, ఒంగోలు నుంచి కూడా అన్ని డివిజన్ల నుంచి కూడా చాలా అధిక సంఖ్యలో జనం అందరూ హాజరయ్యారు. ముఖ్యంగా మహిళలు పాపం అంత ఎండలో కూడా వచ్చి అందరూ కూడా నిలబడ్డారు. అంతా కూడా అంతా బాగా సక్సెస్ చేశారు. ఈరోజు నామినేషన్కి వచ్చే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా కృతజ్ఞతలండి. Thank you. Thank you. Pallipalem తీర ప్రాంతం నుంచి మహిళలు కానీ, అక్కడ ఉన్న మనుషులు, అక్కడ ఉన్న వ్యక్తులు కానీ అందరూ కూడా నడుచుకుంటూ ఒంగోలు వరకు వచ్చారు. అంటే అంత అభిమానంతో అంత దూరం నుంచి కూడా అంత ఎండలో కూడా, మండి ఎండలో కూడా అలా నడుచుకుని వచ్చి ఈరోజు నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనడానికి కోసం వచ్చారు. అందరికీ కూడా పేరు పేరున మా కృతజ్ఞతలండి. Thank you.
రోజు 37వ డివిజన్కి వచ్చాము. చాలా బాగుంది. ఒక ఆమె అడిగింది, లైట్లే లేవమ్మా ఎట్లుందో చూడు అనేసి. ఇది మా ప్రభుత్వం కాదమ్మా, ఇప్పుడు చూడండి ఎట్లుందో, మా ప్రభుత్వం వచ్చినాక మీకు అంతా బాగుంటుంది అని చెప్పేసి మేము వచ్చాము. చాలా బాగుంది ఆదరణ.